మాట్లాడేది నువ్వు అంట చెప్పు నువ్వు ఏం మాట్లాడతావు అది చూడు మళ్ళా నెక్స్ట్ నేను అడుగుతానే మానే చెప్పే మాట్లాడతావు నేనా ఇంకేం మాట్లాడతావు కొత్త తీసుకోని తీసుకొని ఇంట్లో ఏమి కూర టమాటా కూర మా ఇంట్లో కూడా అదే కూర ఎట్లా తింటావు రోజు అదే మాట్లాడకూడదు ఏముంట కానీ ప్రతి ఒక్క మాట్లాడిన వాళ్ళ ప్రతి ఒక్కరు తినంటా కానీ తినాల మనిషి తినాలి అన్నం అయితే ఏమంటారు ఆపోజిట్ వాళ్ళు మరి తింటా అంట వాళ్ళు అట్లనరు ఏ నాకు ఆకలి అంటే ఎందుకు అంటే నువ్వు తినిపిస్తావా నువ్వు అదే అంటే చిన్నప్పటి నుంచి వీడు తినిపిస్తానే తింటుంది వీడు ఏం చేస్తాడు అంటే ఎక్సల్ తీసుకొని బయటికి వస్తాను మన ఊరు బట్లకే తినిపిస్తాను ఎక్సెల్ చూసేయండి వదిలేసా దగ్గరికి ఎందుకు రఘవారాన్ని బీటెక్ అలాంటి గుర్సెట్టుకొని పోతాండు నువ్వు కూడా వాళ్ళు వస్తుంది దాన్ని అయ్యి చెన్ కట్ అయిపోయాను కానీ అట్లా ఒక ఇన్సిడెంట్ అయితే చూడాలా లైఫ్ లో రావాలంటే కాదు ఊహించుకో అవన్నీ ఊహించుకుంటేమో పెట్టేస్తాను రీలు పెట్టేస్తావాడు దాంతో ఫోన్ కొనుడు అంటే ఇప్పట్లో అయితే కాదక్క ఫోన్ అయితే ఇప్పట్లో కొనడానికి అయితే కాదు పైసలు ఈఎంఐలో లో నేను తీసుకున్నామన్నా మనకి ఇంట్లోకే ప్రాబ్లం అయిపోతుంది చక్కగా ఈఎంఐ లకే నేడుకెన్ తీసుకుంటాం ఇంక ఈఎంఐ వద్దు కానీ అమ్మాయిలు కావాలి అరే ఇంత సీరియస్ గా చెప్తున్నారు అనుకున్నారా దీంట్లో కూడా పని చేసేస్తా ఏం చెప్పాలక్కయ్య మా జీవితం అట్లాంటిది వీడు మోరీలు కొట్టుకొని బతుకుతాడు నేను చూసుకుంటా బతుకుతా అంతే వీడు సైకిల్ చేతుకుతాడు అరే టైర్లు గైర్లు పంచర్ అయిపోతాయిడు ఒక పంచర్ ఉంది రెండా అని చెప్పేసి ఇదా నేను చేస్తాను పంచర్ అని చెప్పి మేము చేసి పైసలు తీసుకొని షాప్ పెట్టాను అనుకో ఫుల్ పంచర్ షాప్ పెట్టాలంటే ఏం చేయాలో తెలుసా అక్క మంచి ప్లానింగ్ అందరు అదే మొలల్లో అల్లెయ్యాలి మన షాప్ ముంగడ ముంగడ ముంగల పంచర్ అవుతారు పంచర్ చేసుకుంటున్నా ఫుల్ పైసలు అరే చేసిన ఇప్పుడన్నా ఏ అట్లే అట్లా వేయలేదు కానీ అంటే ఏదో చేసి ఉంటాం చెప్పు మొత్తానికి మేము ఎట్లా చేస్తాం తెలుసు అన్ని స్టంట్లు చేస్తుంటాం ఇంటికాడ ఉండి ఇప్పుడు దీపావళిన మిమ్మల్ని వచ్చిందనుకో